అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన క్రాప్ చూడండి ఒకసారి. చెట్టుకి 60 నుండి 100 కాయలు పైనే ఉంటుంది కానీ తక్కువ అనే మాటే లేదు. ఈ మందు ఎలాంటి మందు స్ప్రే చేయడం వల్ల ఈ కాయలు ఎలా సెట్ అయినాయి, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. అలాగనే కాయ చూడండి, జంపు ఎలా కాయలు ఎంత లావు సైజులో ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చివరి దాకా చూసుకున్నంత ఉండాలి. నేను ఇప్పుడు మీకు చూపించడానికి కూడా కొంచెం ఆకులు తెంపడం అయితే జరిగింది, ఎందుకంటే కాయలు చూపించాలి కాబట్టి తెంపని కూడా చూపిస్తాను. ఒకసారి దగ్గర కొంచెం తెంపని కూడా చూసుకోవచ్చు. ఒక చిన్న చెట్టు చూడండి ఒకసారి. చిన్న చెట్టే ఒకటే కొమ్మ, ఒకటే చెట్టు చూడండి. చివరి దాకా చూడండి ఇంతే కాయలు ఉన్నాయి. చివరి దాకా దగ్గర దగ్గర కనుపులతో కాయలు రావడం జరిగినది. అలాగనే ఒకసారి చెట్టు చూడండి, ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి. ఇప్పుడు దీనికి వచ్చేసరి ఆకులు తెంపలే, మనం ఆకులు తెంపకుండా చూపించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చాలా నల్లి ఉధృత అనేది పెరిగిపోతుంది స్వామి, మనం ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. లాస్ట్కి ఒక 25 క్వింటాల్ కాపు సెట్ అయినా మంచిది కదా, మనకే మంచిది కదా. అందుకని నేను లాస్ట్కి అవి నల్లి పోవద్దు, తీవ్రత ఉండి పోవాలని చెప్పేసి నేను 3 రోజులు స్ప్రే చేసుకున్నా. ఇందులో వచ్చేసరికి సితారా అనే మందు స్ప్రే కలిపి స్ప్రే చేయడం జరిగింది. సితారా మందు స్ప్రే చేస్తే విపరీతం. అలాగనే నేను దీంట్లో వచ్చేసరికి nexon అనే మందు స్ప్రే చేసిన. ఇది వచ్చేసరికి nexon కంపెనీ, సైన్ కంపెనీ వాళ్ళది nexon. అలాగనే నేను టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా, రెండు కాంబినేషన్లో మందు స్ప్రే చేయడం వల్ల, అది ఎందుకంటే స్ప్రే చేసిన అంటే లాస్ట్ టైం ఒక 5 క్వింటాల కాపు సెట్ అయినా మంచిదే కాబట్టి అని చెప్పేసి. ఇది ఎలాంటి నల్లి ముండి నల్లి ఉన్నా, అలాగనే బ్లాక్ ట్రిప్స్ ఉన్నా, అలాగనే కాయ మచ్చ ఉన్నా, అంటే కాయ మచ్చ వస్తుంది. మచ్చ అంటే ఎలా అంటారు, గులాబీ పురుగు అంటారు. ఈ గులాబీ పురుగు అయినా టోటల్ క్లియర్ అయితే అలాగే పుచ్చు వస్తుంది. గులాబీ పురుగు పుచ్చు కూడా వస్తుంది. పుచ్చును కూడా పురుగు అనేది చంపడం జరుగుతుంది. ఈ nexon అనేది మందు ఒకసారి యూజ్ చేసుకోండి, దీనివల్ల మంచి రిజల్ట్ అయితే సాధిస్తారు. నేను ఒకసారి చెప్తున్నా, మాలలు ఉన్నప్పుడు కూడా చెప్పిన రిజల్ట్ మనకు ఫాలో అయిన రైతులే కూడా చాలా బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆడియో కూడా పెట్టమన్నా, నెక్స్ట్ ఆడియోలో కూడా పెడతా. అలాగనే నేను మొన్న అకిరాని డిసైడ్ అన్న స్ప్రే చేయడం జరిగింది, ఆ రిజల్ట్ కూడా మీకు చూపించడం జరిగింది. అలాగనే మనం ఇది nexon లాస్ట్ ఇయర్ దీనికోసం నల్లులకి వెంటాడి వెంటాడి మరి క్లియర్ ఆ టైంలో అసలు తోటలు పండదనుకున్న టైంలో nexon అనే మందు రావడం వల్ల చాలామంది ఒక 10-15 క్వింటాల కాప్ సెట్ చేసుకోవడం జరిగింది. దీంతో కేవలం ఇది మనం ఎందుకు యూజ్ చేయొద్దు, యూజ్ చేయాలని చెప్పేసి లాస్ట్ సారి మనం కూడా మన పత్తి మీద ముండి నల్లి అనేది ఎక్కువ రావడం జరుగుతుంది కాబట్టి ఒకసారి యూజ్ చేద్దామని చెప్పేసి. అలాగే మీకు పైన ఎర్ర నల్లి ఉన్నా లేకున్నా లాస్ట్ సారికి ఒక nexon అలాగే సితారా ఈ రెండు మందు స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ సాధిస్తారు. అలాగే 10 గంటల కాపు అయితే సెట్ అవుతుందని మీకు తెలియజేయడం జరుగుతుంది. సో బాయ్, ధన్యవాదాలండి.